ఓం గణపతియే నమః. గణపతి అనగానే మన మనసుల్లో ఎంతో సంతోషంగా మన ఇంటిలోని మన ఫ్రెండ్ లాగా, మన రిలేటివ్ లాగా మనకు అనిపిస్తాడు. మనము గణపతిని దైవంగా భక్తితో భయంగా కాకుండా ప్రేమతో అనుభూతితో మనం ఎంతో స్పందించి చేసుకునే పూజలలో వినాయక చవితి ఒకటి. ఎందుకు మనకంత ఇష్టం అంటే గణపతిని అమ్మ తను ఇష్టంగా తను ఉపయోగించే తన నిత్యవసరమైన పసుపు నలుగు పిండితో చేసి ప్రాణం పోసి ముద్దుగా చూసుకుంది. అందుకే ఎందుకు మనందరికీ అమ్మ అంటే ఎంతో ఇష్టం కదా, అందుకు గణపతి తల్లి ఆజ్ఞ ప్రకారం ఎవరినైనా ఎదిరించాడు అంటే తల్లి మాటే వేదం. చివరికి తండ్రైనా సరే మనకెందుకు అపురూపం అంటే గణపతి రూపం ఏనుగు. ఏనుగంటే అందరికీ ఒక పెద్ద పెద్ద చిన్న అందరికీ ఇష్టమే. ఏనుగు రూపంనే ఎందుకు గణపతి ధరించాడు అంటే ఏనుగంత పెద్ద రూపమైన కండ్లు చిన్నవి. అంటే లోకంలో అన్ని విషయాలు చూడకు, అవసరమైన వాటిపైనే దృష్టి అవసరము, అనవసరం వాటిని చూడొద్దు, అవసరమైనవే చూడు అని. ఇంకా చెవులు చేటలంతా అని అంటారు. చేట ఉపయోగము ధాన్యాన్ని చెరగడం. మంచి ధాన్యాన్ని తనలో ఉంచుకొని చెత్త తాలు మొదలైనవన్నీ బయటికి చెరుగుతుంది చేట. అలాగే మనము మంచి విషయాలే గ్రహించి గాసిప్స్ వదిలేయాలి అని. ఎలుక వాహనం. దొంగ బుద్ధి ఎంతటి మహానగరాన్నైనా కన్నం పెట్టి నాశనం చేస్తుంది. మనం కూడా అప్రమత్తతతో ఉండి అన్ని విషయాలను అదుపు చేయాలి అని ఎలుక పైన అంత పెద్ద రూపమైన ఏనుగు ఎలుకను అదుపు చేస్తుంది అని. అలాగే మనం కూడా అన్ని విషయాలపైన అప్రమత్తంగా ఉండాలి అని. వినాయక చవితి శుభాకాంక్షలు. ఎకో ఫ్రెండ్లీ గణేష్తోనే మా ప్రతిమను తెచ్చి మనమంతా పూజ చేద్దాం. Happy Vinayaka Chavithi.